ఏంటిది?
కంచె. ఇంగ్లీష్లో ఫెన్సింగ్ అంటారని ఎంఆర్ఓ గారు ఇప్పుడే చెప్తున్నారు, మీరు వచ్చారు.
తెలుగులో మాట్లాడొద్దు నాయుడు.
చూసారా, అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటంటారు, చెప్పకపోతే పొగరంటారు. మరి నన్ను ఏం చేయమంటారు?
నా పొలంలో వేసిన ఈ కంచె తీసేసి నీ హద్దుల దగ్గర వేసుకో. ఎంఆర్ఓ గారు, ఈ 5 ఎకరాల మీద వీడి కన్నుందని మీకు తెలుసు. ఇలాంటి తప్పులు ఆపకపోయినా పర్లేదు, కానీ ఇలా దగ్గరుండి జరిపించడం మాత్రం నీకు గౌరవం అనిపించుకోదు.
తోరణమూర్తి గారు, ఈ 5 ఎకరాలు మీదని మీకు అనిపించింది అనుకోండి, కోర్టుకు వెళ్ళండి, అది సివిల్ కేసు అవుద్ది. ఇలా వచ్చి గొడవ చేశారనుకోండి, అది క్రిమినల్ కేసు అవుద్ది. ఛీ, నా ఇళ్ళ నీచుడితో మనకేంటని వదిలేశారనుకోండి, బోల్డ్ ఎంత టైం సేవ్ అవుద్ది.
అదేంటి సంగతి, అలా జరిగిందండి. కాబట్టి పొలం మీదే, పత్రాలు నావి.
నాయుడు, ఇప్పుడే వెళ్ళి పోలీసులు తీసుకొచ్చి నిన్ను అరెస్ట్ చేస్తాను.
మీరు 1957 మోడల్ కారే వాడుతున్నారు అనుకున్నాను, బ్రెయిన్ కూడా ఆ మోడలే వాడుతున్నారు. ఇలా అయితే కష్టం.
పోనీరా పోలీస్ స్టేషన్కి.